ఈ ఆలయ నిర్మాణానికి ఒకటిన్నర ఎకరాల అత్యంత విలువైన ఢిల్లీ నడిబొడ్డున ఉన్న ఈ స్థలాన్ని స్వామివారికి అర్పించింది మన దక్షిణ భారతదేశపు ప్రముఖ నటి. అది మీకు తెలుసా? అందరికీ నమస్కారం అండి. నేను మీ రశ్మి, రశ్మితో ఛానల్కు స్వాగతం. ఈరోజు మన రశ్మితోలో ఢిల్లీలో ఉన్న టీటీడీ వారి దేవస్థానాన్ని దర్శించుకుందాం. భారతదేశపు రాజధాని అయిన ఢిల్లీలో స్వామివారి ఆలయం నిర్మించాలని టీటీడీ వారు చాలా ప్రయత్నిస్తున్న సమయంలో దక్షిణ భారతదేశానికి చెందిన ప్రముఖ నటి కాంచన గారు ఈ స్థలాన్ని స్వామివారికి అర్పించారు. ఈ ఆలయ నిర్మాణాన్ని అంతా నిర్మలా సేతు గారు నిర్మించారు. విశాలమైన ప్రాంగణములో మే ఇరవై తొమ్మిది రెండు వేల పదమూడున అత్యంత వైభవంగా వేద పండితులు వేదాలను పఠిస్తూ ఉండగా ఈ ఆలయం ప్రారంభమైంది. దక్షిణ భారతదేశపు ద్రవిడియన్ స్టైల్లో ఈ ఆలయాన్ని ఎంతో అద్భుతంగా నిర్మించారు. ఆలయం లోపలికి ప్రవేశించగానే బంగారపు వర్ణంలో ఎత్తైన ధ్వజస్తంభం మనల్ని పలకరిస్తుంది. నేను ఈ ఆలయానికి వచ్చేసరికి కొంచెం చీకటి అయింది. దానికి తోడు ఆలయ ప్రాంగణంలో వీడియో తీయకూడదన్నారు. అందుకని నెట్లో ఉన్న స్వామివారి ఫోటోను ఇక్కడ పెట్టాను. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద ఓం నమో వెంకటేశాయ అంటూ స్వామివారిని దర్శనం చేసుకుని బయటికి రాగానే చుట్టూ చీకటిలో చిన్న వెలుతురులో స్వామివారి యొక్క గోపురం దగదగా మెరుస్తూ ఉంటే తిరుపతిలో ఉన్న బంగారపు గోపురాన్ని చూసిన భావన నాకు కలిగిందండి. ఆలయ గోడలపై ఉన్న దశావతారాలు ఎంతో ముద్దుగా అందంగా మనల్ని పలకరిస్తున్నట్లుగా మనకు దర్శనమిస్తాయి. తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి ఏ ఏ సేవలు కైంకర్యాలు జరుగుతాయో ఆ సేవలన్నీ ఢిల్లీలో ఉన్న బాలాజీ కూడా అందుకుంటున్నారు. ప్రతి శుక్రవారం స్వామివారికి ఇక్కడ ఎంతో వైభవంగా అభిషేకం జరుగుతుంది. ప్రతి సాయంత్రం శనివారాల్లో స్వామివారికి విశేష హారతులు. నిత్య కళ్యాణ పురుషుడైన ఆ శ్రీనివాసుడికి ప్రతి శని ఆదివారాల్లో స్వామివారికి ఇక్కడ కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా జరుగుతాయండి. రెండు వేల పంతొమ్మిది మే పదిహేను నుండి బ్రహ్మోత్సవాలు కూడా స్వామివారికి ఇక్కడ చేస్తున్నారండి. పద్నాలుగు లోకాలు పాలించే ఆ శ్రీనివాసుడికి ఎక్కడ ఉన్నా ఆయన సేవలు వైభవంగా జరిగిపోతూ ఉంటాయండి. సుప్రభాత సేవ, అభిషేకం, సాయంకాలపు హారతి, అర్చనలతో పాటు బ్రహ్మోత్సవాలు కూడా ఎంతో వైభవంగా జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి రోజున ఆ స్వామి వైభవం మన కనులారా చూడవలసిందేనండి. భోగప్రియుడైన ఆ స్వామికి ధనుర్మాసంలో భోగం చేస్తారండి. ఎంతో రుచిగా ఉంటాయి ఆ ప్రసాదాలు. ఢిల్లీలో ఉన్న తెలుగు ప్రజలకు, మిగిలిన భక్తులందరికీ తిరుపతి లడ్డూను కూడా రుచి చూపించి మనం సాక్షాత్తు ఆ తిరుమలలో ఉన్నట్టుగానే భ్రమింప చేయడం కాదండి. ఇక్కడ స్వామిని దర్శించుకుంటే ఆ అనుభూతిని మనం తప్పక పొందుతామండి. ఇదే అండి విశాలమైన మెడిటేషన్ హాలు. ఇందులోనే స్వామివారి కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి, ఆధ్యాత్మిక ప్రసంగాలు కూడా జరుగుతూ ఉంటాయి, భక్తుల యొక్క కళ్యాణాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ విశాలమైన కార్ పార్కింగ్ కూడా ఉంది. ఈ పెద్ద వటవృక్షం కింద ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి ముందు జ్యోతి ఎంతో బాగుంది కదండి. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల దాకా ఆలయం తెరిచే ఉంటుందండి. చలికాలాల్లో కొంచెం ముందుగా ఆలయాన్ని మూసివేస్తారు. నేనొచ్చింది శనివారం కాబట్టి మంచి రుచికరమైన ప్రసాదం కూడా పెట్టారండి. ఓం నమో వెంకటేశాయ. స్వామి ఎక్కడ లేడు చెప్పండి? ఎందెందు చూసినా అందందు ఆ స్వామి ఉన్నాడు. కానీ ఢిల్లీ ప్రజలను ఉద్ధరించడానికి సాక్షాత్తు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిసాడు. ఢిల్లీ వాసులందరూ స్వామి సేవలో తరించండి, పులకరించండి, ఆయన కరుణా కృపా కటాక్షాల్లో మునిగి తేలండి. ఉద్యాన్ మార్గ్, ప్రెసిడెంట్స్ ఎస్టేట్, న్యూఢిల్లీలో ఉన్న ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించుకుంటారని ఆశిస్తూ మీ Rasmi tho. ఒక్క నిమిషం అండి, నా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కలుస్తానండి మీ Rasmi tho. జై చండీ, జై జై చండీ.